అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. పురాణాల ప్రకారం వశిష్ఠ మహర్షి భార్య పేరే అరుంధతి. వివాహం అయిన ప్రతి ఒక్కరూ ఈ అరుంధతి నక్షత్రాన్ని దర్శించుకోవడం వల్ల వారి సంసార జీవితం సాఫీగా సాగిపోతుందని భావిస్తారు. కేవలం అరుంధతి నక్షత్రాన్ని మాత్రమే కాదు, దాని పక్కనే ఉన్న వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించుకోమని పూజారి చెబుతారు. ఆకాశంలో తూర్పు వైపున అరుంధతి, వశిష్ఠ అనే రెండు నక్షత్రాలు చాలా దగ్గరగా ఉంటాయని పండితులు చెబుతారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని కూతురి పేరే సంధ్యాదేవి. వశిష్ఠ మహర్షి ఉపదేశం చేసిన తర్వాత సంధ్యాదేవి తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుంటుంది. ఆ అగ్నిలో నుంచి ప్రాతఃసంధ్య, సాయం సంధ్యలతో ఓ అందమైన స్త్రీ రూపం సృష్టించబడింది. అందమైన ఆ మహిళే అరుంధతి. అలా అగ్నిలో నుంచి వచ్చిన అరుంధతి అందమైన రూపాన్ని చూసిన వశిష్ఠ మహర్షి ఆకర్షణకు లోనవుతాడు. ఆమెను మనువాడాలని నిశ్చయించుకుంటాడు. వీరిద్దరూ వివాహం చేసుకునే సమయంలో వశిష్ఠ మహర్షి తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి వెళ్తాడు. తాను ఎప్పుడైతే తిరిగొస్తానో అప్పటి వరకు ఎదురు చూడాలని ఆదేశిస్తాడు. వశిష్ఠ మహర్షి కొన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ తిరిగి రాలేదు. అరుంధతి మాత్రం కమండలాన్నే చూస్తూ కాలం గడిపేస్తోంది. తన చూపును తన వైపుకు తిప్పుకోవాలని ఎందరో ఋషులు ప్రయత్నించినా ఫలితం మాత్రం రాలేదు. దీంతో చేసేది లేక వశిష్ఠుడు ఎక్కడున్నాడో తీవ్రంగా అన్వేషించి చివరికి తన ఆచూకీ కనుగొంటారు. వశిష్ఠుణ్ణి తీసుకొచ్చి అరుంధతి ముందు నిలబెడతారు. అప్పుడు మాత్రమే తన చూపు వశిష్ఠుని వైపునికి తిప్పింది. అప్పటి నుంచి అరుంధతి మహాపతివ్రతగా పేరు సంపాదించింది. తను మొక్కవోని దీక్షతో నక్షత్ర రూపంలో ప్రకాశిస్తూ గగనంలో శాశ్వతంగా నిలిచిపోయింది. అందుకే తాళి కట్టిన వెంటనే కొత్త జంటలకు అరుంధతి నక్షత్రాన్ని చూపుతారు. అరుంధతి లాంటి లక్షణాలు కలిగి ఉండాలని, తమ బంధం అరుంధతి వశిష్ఠునిలా కలకాలం నిలిచిపోవాలని కోరుకుంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.